హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి గతంలో మనం ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి చాలా వీడియోలు మనం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోల్ని చాలా చక్కగా వీక్షిస్తున్నారు. దానికి తగ్గట్టుగా కొన్ని కామెంట్ రూపంలోనూ కూడా కొన్ని ప్రశ్నలు అనేది మరి అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఆ ప్రశ్నలన్నింటికి కూడా మనం ముందే చెప్పుకున్నాం, అన్నింటికి కూడా చక్కగా సమాధానం చెప్పుకుందాము. సాధ్యాసాధ్యమైనంత వరకు ప్రతి ప్రాబ్లమ్ని, మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఖచ్చితంగా చేసుకుందామని నేను మీకు గతంలోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చేద్దాము. అయితే మొన్న గతంలో శ్రీనిధి గురించి ఒక వీడియో చేసినప్పుడు అందులో ఇద్దరు ముగ్గురు కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేశారు. ఏంటి అంటే శ్రీనిధి అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి కొంత మేర అవగాహన మాకు ఉంది, కానీ మంచిగా చెప్పారు, ఇంకొంచెం ఏమైనా బెటర్గా చెప్తే, అదే కొంచెం లోతుగా చెప్తే బాగుంటుందని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా ఆ శ్రీనిధి గురించి, ఆ విధి విధానాలు అన్నింటి గురించి కూడా చాలా లోతుగా వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే ఈ అభయ హస్తానికి సంబంధించి ఒక క్వశ్చన్ రేజ్ చేశారు. అయితే ఈ వీడియో కేవలం అభయహస్తం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ అభయహస్తం అనేది ఏంటి అంటే ఎస్హెచ్జిలో అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో, డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మన మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సుమారుగా ఇంచుమించు ఇరవై ఆరు సంవత్సరాలు అంటే ఇరవై నా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు స్టార్టింగ్లో మనకేంటంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రానున్న రోజుల్లో భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ స్కీమ్ అనేది అందరికీ ఉండాలి అనే ఉద్దేశంతో అప్పట్లోని ఈ అభయహస్తం అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభయహస్తం ఎన్రోల్ చేసే విధానం అప్పట్లో ఎలా ఎలా చేశారు అంటే రేషన్ కార్డు అలాగే ఓటర్ ఐడి ఈ రెండింటిని బేస్ చేసుకొని ఏజ్ క్రైటీరియా ఎలా తీసుకున్నారు అంటే రేషన్ కార్డ్ని ఓటర్ ఐడెంటిటీ కార్డ్ని ఆధారంగా చేసుకొని అప్పట్లో ఎన్రోల్ చేయడం జరిగింది. అయితే ఆ ఎన్రోల్మెంట్ అయిన కొన్ని రోజుల తర్వాత మనకి ఆధార్ అనేది మనకి ప్రభుత్వం వారు మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఏమవుతుంది అంటే చాలామంది మాకు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ మాకు అరవై ఏళ్ళు నిండాయి, ఇంకా అభయహస్తం పింఛన్ రాలేదు, ఒకవేళ మేము అలా రాలేనప్పుడు మేము ఎవరిని సంప్రదించాలి, ఏ రకమైనటువంటి డాక్యుమెంట్స్తో మనం అప్లై చేసుకోవాలనేది కొంతమంది ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. అయితే ఇది ఏంటంటే ఫస్ట్లో మనకి ముందు చెప్పుకున్నట్టు అభయహస్తం అనేది రేషన్ కార్డు ద్వారా అలాగే ఓటర్ ఐడి ద్వారా అప్లై చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆధారుతో చేస్తున్నారు. అయితే పెన్షన్ అనేది ఏ పెన్షన్ అనేది మనకి వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వితంతు పింఛన్ కానివ్వండి, ఏదైనా సరే వేవర్ పింఛన్ కానివ్వండి, ఏదైనా సరే డప్పు కళాకారులకి మనకు కొన్ని పెన్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా ఏదైనా first mandatory primary document Aadhaar. Okay, ఈ ఆధార్ కార్డులో ఏదైతే మనకి సిక్స్టీ ప్లస్ ఉందో, అరవై ఏళ్ళు దాటినటువంటి ఎవరై ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి మాత్రం పింఛన్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించవలసింది ఒకటి జరగాలి. ఫస్ట్లో మనం అభయహస్తం ఎన్రోల్మెంట్ చేసేటప్పుడు ఆధార్తోని సారీ మన రేషన్ కార్డుతోని ఓటర్ ఐడితోని చేశారు. ఓకే, దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఎంత వస్తుంది? అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి. ఓకే, పాత వాటి ప్రకారంగా చూసుకుంటే, కానీ పెన్షన్ ఇవ్వాలి. కానీ తర్వాత ఆధార్ ఎన్రోల్మెంట్ చేశారు కాబట్టి ఆధార్ ఎన్రోల్మెంట్ ప్రకారంగా వెరిఫై చేస్తే ఎలా వస్తుందంటే యాభై తొమ్మిది సంవత్సరాలే వస్తుంది. అలాంటప్పుడు పెన్షన్ వస్తుందా రాదా అనే కోణంలో మనం ఆలోచించినట్లయితే మనం ఇందాకే చెప్పుకున్నాము, అన్నిటికంటే ప్రైమరీ డాక్యుమెంట్ మ్యాండేటరీ డాక్యుమెంట్ పక్కాగా ఉండవలసింది ఆధార్. ఆధార్ని బేస్ చేసుకొని మాత్రమే మన ఏజ్ క్రైటీరియా అనేది పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అప్పట్లో అభయహస్తం ఎన్రోల్ అయ్యి ఆధార్ ప్రకారంగా చూస్తే వయసు యాభై తొమ్మిది యాభై ఎనిమిదో వస్తుంది. కానీ అప్పట్లో జాయిన్ అయినటువంటి ఓటర్ ఐడి కానివ్వండి లేదా రేషన్ కార్డు కానివ్వండి చూసుకున్నట్లయితే సిక్స్టీ ప్లస్ అంటే అరవై ఒకటి రావచ్చు, అరవై రెండు రావచ్చు, అరవై మూడు రావచ్చు. కానీ ఏదైతే ఆధార్లో అరవై ఏళ్ళు పరిగణలో తీసుకున్నామో దాని ప్రకారంగానే వస్తుంది. అయితే ఇక్కడ చిన్న కొద్దిపాటి కొంచెం అవగాహన లోపం ఏంటంటే, అప్పుడు అభయహస్తం ఎన్రోల్మెంట్ చేసుకున్నటువంటి మహిళలు ఆధార్ ఎన్రోల్మెంట్ చేసేటప్పుడు అవగాహన జనరల్గా ఎవరికైనా లేకపోవచ్చు. అక్కడ చిన్న కొద్దిపాటి పొరపాటు ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టినట్టు అందులో ఉంటే ఇందులో పంతొమ్మిది వందల యాభై నాలుగు అని ఆధార్లో వచ్చింది, అంటే రెండు ఏళ్ళు తగ్గి తగ్గిపోయింది. కాబట్టి మనకి ఏంటంటే ఆధార్లో ఎలాగుందో అప్పట్లో ఉన్న ఎన్రోల్ అయినటువంటి ఓటర్ ఐడి డేటా డే డేట్ని కానీ లేదా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏజ్ క్రైటీరియన్ కానీ రెండు మే మ్యాచ్ చేసి రెండు ఒకేలాగా ఉంటే ఖచ్చితంగా పెన్షన్ అనేది వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఆధార్ అదే అభయహస్తం రిజిస్ట్రేషన్ ప్రక్రియకి ఎలా చేసుకున్నారు, ఇప్పుడు ఎలా పెన్షన్ వస్తుందని చూసుకుంటే ఈ విధమైనటువంటి మనకి ఆ ఎన్రోల్మెంట్తో పెన్షన్ అనేది వస్తుంది. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకి అభయహస్తంలో కరెక్ట్గా ఎలిజిబిలిటీ ఉంది, సిక్స్టీ ప్లస్ అయింది. ఆ మహిళకి ఆల్రెడీ ఆ డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళకి ఆల్రెడీ వృద్ధాప్య పింఛన్ రావచ్చు, ఒకవేళ ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయినా వస్తూ ఉండొచ్చు. అయితే ప్రస్తుతానికి వృద్ధాప్య పింఛను పొందుతున్నటువంటి ఆ మహిళా సభ్యురాలు ఎవరైతే ఉన్నారో అభయహస్తానికి కూడా ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీకు సంబంధించినటువంటి ఏదైతే నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఎలిజిబిలిటీ వచ్చిందో ఆ వచ్చినటువంటి మొత్తం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మండలంలో ఇరవై మంది ఈ నెలలో ఎలిజిబిలిటీ వచ్చారు. సో ఇరవై మంది తాలూకా డేటా అనేది మనకి ఆల్రెడీ డిఆర్డిఏ తరఫున సెర్ప్ డిపార్ట్మెంట్ వారు అభయహస్తం డేటా తరఫున మనకు పంపిస్తారు. ఆ పంపించినప్పుడు మీకు గ్రామాల వారీగా మీకు ఒక సమాచారాన్ని త్రూ మీ గ్రామ సంఘంలో పనిచేస్తున్నటువంటి వివోఏ గారి ద్వారా మీకు ఆ సమాచారం అనేది అందించడం జరుగుతుంది. ఆ ఆ సమాచారం మీరు అందుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఆ మహిళ యొక్క వ్యక్తిగత పొదుపు పాస్ పుస్తకము, అలాగే బ్యాంక్ అకౌంటు, అలాగే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే మీరు ఏ గ్రూప్లో ఉన్నారో ఆ సంఘం తాలూకా తీర్మానం కాపీ, ఇలాగా ఈ నాలుగైదు రకాలైనటువంటి డాక్యుమెంట్స్ కూడా పట్టుకొని మీ సంబంధిత మండల సమాఖ్య మహిళా సమాఖ్య సమావేశ మందిరం ఏదైతే ఉందో ఆ సమావేశ మందిరానికి వస్తే అక్కడ మేము ఏం చేస్తారంటే మీ తాలూకా డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించి ఈ రిపోర్ట్ మొత్తాన్ని కూడా త్రూ ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి సమర్పించడం జరుగుతుంది అనమాట. ఈ ఎంపీడీఓ గారికి సమర్పించిన తర్వాత అక్కడి నుంచి ఫైనల్గా మనకి డిఆర్డిఏ పెన్షన్ సెక్టర్కి అనేది పంపించిన తర్వాత మీ తాలూకా ఈ మ్యాండేటరీ డాక్యుమెంట్ మనం ముందుగా చెప్పుకున్నటువంటి నాలుగైదు రకాలైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఆ వెబ్ పోర్టల్ అనేది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ నుంచి మీకు పెన్షన్ అనేది రిలీజ్ అవుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ కానీ వచ్చే నెల నుంచే మీకు పెన్షన్ వస్తుందని చెప్పేసి ముందు నెలలోనే వెరిఫికేషన్ చేసి మీ పత్రాలన్నీ డిపార్ట్మెంట్ వారికి సమర్పించిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్లో మీకు ఒకవేళ పెన్షన్ రాకపోవచ్చు, ఆ తర్వాత నెల రాకపోవచ్చు, ఆ నెక్స్ట్ మూడో నెల కూడా రాకపోవచ్చు. ఒకవేళ బడ్జెట్ అలొకేట్ వచ్చే క్రమంలో ఏదైనా లేట్ జరిగినట్లయితే ఖచ్చితంగా మీకు ఆ ఎప్పటి నుంచి అయితే ఎలిజిబిలిటీ వచ్చిందో ఆ నెల నుంచి కూడా ఏరియర్స్తో సహా, అంటే మీకు పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు అన్నిటితోని కూడా చెల్లించడం అనేది జరుగుతుంది. తదుపరి కంటిన్యూగా ఐదు వందల రూపాయలు వస్తుంది. ఒకటి. ఇంకో ప్రశ్న ఏంటంటే, సార్ మాకు వితంతు పింఛన్ వస్తుంది లేదా ఓల్డ్ ఏజ్ వస్తుంది, అంటే ఏదో రకమైనటువంటి పింఛన్ వస్తుంది. అయితే ఈ పింఛన్కి అభయహస్తం పింఛన్కి ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో మనం పరిశీలించినట్లయితే జనరల్ పింఛన్, I mean వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, లేదంటే వితంతు పింఛన్ కానివ్వండి, ఈ రెండు రకాల పింఛన్లో ఏ పింఛన్ తీసుకున్నటువంటి మహిళకైనప్పటికీ కూడా ఆ అభయహస్తం పెన్షన్కి దీనికి ఏ రకమైనటువంటి సంబంధము లేదు. ఎందుకు అంటే ఈ మీరు తీసుకున్నటువంటి వృద్ధాప్య పింఛను కానివ్వండి లేదా వితంతు పింఛను కానివ్వండి, అది ప్రభుత్వం వారు మీకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకంలో ఒక భాగమైనటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా. పెన్షన్ అనేది ప్రభుత్వం ఇస్తున్నటువంటి భరోసా. కానీ అభయహస్తం పింఛన్ అనేది ఏంటంటే ప్రభుత్వం వారు ఇచ్చి ఇచ్చినటువంటిది కాదు.
గుర్తుపెట్టుకోండి. మీకేంటంటే అభయహస్తం పింఛను మీరు పొందటానికి కొంతకాలానికి ముందే మీరు యొక్క ఆ పథకంలో చేరి మీ తాలూకా సభ్యురాలు యొక్క వాటాధనం మీరు చెల్లించి ఉన్నారు కాబట్టి తదుపరి మీకు వయస్సు పెన్షన్ పొందే అర్హత పొందినటువంటి వయస్సు ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి మీరు కట్టినటువంటి కాంట్రిబ్యూషన్ మీద వచ్చినటువంటి ఆ మూలధనం మీద వచ్చినటువంటి మొత్తాన్నే వచ్చినటువంటి పై మొత్తాన్నే మీకు పెన్షన్ కింద చెల్లిస్తున్నారు. కాబట్టి మీకు ప్రభుత్వం ఇదివరకే ఇస్తున్నటువంటి సంక్షేమ పథకంలో ఈ పెన్షన్ మామూలు వితంతు పింఛను కానీ వృద్ధాప్య పింఛన్కి తో పోల్చుకుంటే దీనికి ఏ సంబంధము లేదు. ఖచ్చితంగా ఆ పెన్షన్ ఆ పెన్షనే వస్తుంది, ఈ పెన్షన్ ఈ పెన్షనే వస్తుంది. ఓకే, అయితే ఈ అభయహస్తం పింఛన్కి సంబంధించి మీరు ఎవరిని సంప్రదించాలి అనేది మీరు ఒక వీడియోలో అడగడం జరిగింది, కామెంట్ రూపంలో అడిగారు. మీరు ముందుగానే ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో కాస్తో కోస్తో చదువుకున్నటువంటి పిల్లలు కానీ ఉన్నట్లయితే మీ తాలూకా అభయహస్తం బాండును బాండ్ ఒకసారి పరిశీలించండి. మీరు ఎప్పుడు ఎన్రోల్ అయ్యారు, ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది, ఒక్కసారి మనకి ఏమైనా పెన్షన్ ఎలిజిబిలిటీ వస్తుందా లేదా అనేది ఒక్కసారి మీరు పరిశీలించుకోండి. అలా పరిశీలించుకున్న తర్వాత కూడా ఇంకా మీకు ఏమైనా క్లారిటీగా అర్థం కాకపోతే మీ సంబంధిత మండల సమైక్య కార్యాలయాలలో మీ తాలూకా సమాచారం అనేది వెబ్ పోర్టల్లో కొంతవరకు కనిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి సా వీలైనంత వరకు అక్కడ డేటా కానీ మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ సమాచారాన్ని వారు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఒకవేళ ఇన్ కేస్ ఆ వెబ్ కానీ ఇప్పుడు ఏమైనా ఓపెన్ కాకపోయినట్లయితే సంబంధిత పై అధికారులు దృష్టిలో పెట్టి మీ యొక్క సమాచారాన్ని పూర్తిగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఓకే, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీకు ఒకవేళ వయసు సరిపోయిందని అనుకున్నప్పుడు మనం ముందు చెప్పుకున్నట్టు దాని తాలూకు విధి విధానాలు ప్రాసెస్ అంతా కూడా మీకే నేరుగా సమాచారం వస్తుంది. ఆ సమాచారం వచ్చినప్పుడు దానికి సంబంధించిన వెరిఫికేషన్ సంబ అభయహస్త పింఛన్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ మనం ముందే చెప్పుకున్నాము. మ్యాండేటరీ డాక్యుమెంట్ నాలుగైదు రకాలు ఉంటాయని. అంటే ఏంటి, అభయహస్తం బాండ్ ఉంటుంది, అలాగే ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, అలాగే ఓటర్ ఐడి ఉంటుంది, సంఘం తీర్మానం ఉంటుంది, అలాగే మీ వ్యక్తిగత పాస్బుక్ కూడా ఉంటుంది. సో ఈ రకమైనటువంటి ధృవపత్రాలన్నీ కూడా మీరు మండల సమితిలో మిమ్మల్ని పరిశీలిస్తారు. మీ పరిశీలించినటువంటి నివేదికను మొత్తాన్ని కూడా పై పై అధికారులు అయినటువంటి డిఆర్డిఏ వారు కూడా వెబ్ పోర్టల్లో నమోదు చేస్తారు. తదుపరి పెన్షన్ వచ్చేటటువంటి ఏర్పాట్లు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఈ దీనికి సంబంధించి ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే కిందని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ముఖ్యంగా మీకు మేము ముందుగా ఒక మాట చెప్పాను, మీకోసం మేము ప్రయత్నిస్తున్నాము. మరి మా కోసం కూడా మీరు ఏం చేస్తారంటే మంచి మనసుతో ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కూడా ఈ Shiva info hub YouTube channel ఏదైతే ఉందో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు వీలైనంత వరకు మీ కుటుంబ సభ్యులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఈ సమాచారం చేరవేయండి. ఎందుకు అంటే తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, తెలియని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే ప్రయత్నం అయితే చేద్దాం. కానీ ఖచ్చితంగా ఈ వీడియోని అందరూ పూర్తిగా చూడండి, చూసిన తర్వాత లైక్ చేయండి. Okay, thank you, thank you for all.